మన మరణాన్ని మనం తప్పించుకోగలమా? ఈ కథ ద్వారా కర్మల ఆటను అర్థం చేసుకుందాం. మంచి కర్మల ఫలం మంచిగా, చెడు కర్మల ఫలం చెడుగా ఎలా ఉంటుందో తెలుసుకుందాం. చాలా కాలం క్రితం ఒక గ్రామంలో ఒక గొప్ప జ్ఞాని అయిన పండితుడు ఉండేవాడు. ఒకరోజు అతను తన చిన్ననాటి స్నేహితుడిని కలవడానికి వేరొక గ్రామానికి వెళుతున్నాడు. ఆ స్నేహితుడు చిన్నప్పటినుంచి మూగవాడు మరియు ఒక కాలుతో కుంటివాడు. ఆ పండితుడి గ్రామం నుండి అతని స్నేహితుడి ఇల్లు చాలా దూరంలో ఉండేది. అక్కడికి వెళ్లడానికి మధ్యలో అనేక చిన్న చిన్న గ్రామాలు దాటాల్సి వచ్చేది. పండితుడు దారిలో తన ధ్యాసలో నడుస్తున్నాడు. నడుస్తూ నడుస్తూ అతనికి ఒక వ్యక్తి తారసపడ్డాడు. దారిలో అతనికి ఒక వ్యక్తి కనిపించాడు. అతను ఎవరో కోసం ఎదురుచూస్తున్నట్లు అనిపించింది మరియు అతను కూడా పండితుడితో పాటు నడవసాగాడు. ఆ వ్యక్తిని చూసి పండితుడు చాలా సంతోషించాడు. అతను అనుకున్నాడు, మంచిదే అయింది, కలిసి నడవడం వల్ల ప్రయాణం సులభంగా గడిచిపోతుంది. మాటలు ప్రారంభించడానికి పండితుడు ఆ వ్యక్తిని అతని పేరు అడిగాడు. అప్పుడు అతను తన పేరు ధర్మరాజు అని చెప్పాడు. పండితుడికి ఆ పేరు కొంచెం వింతగా అనిపించింది, కాని అతను పేరు గురించి ఇంకా ఏమీ అడగడం సబబు కాదని భావించాడు. ఇద్దరూ నెమ్మదిగా కలిసి నడుస్తున్నారు. అప్పుడు దారిలో ఒక గ్రామం వచ్చింది. గ్రామం ప్రవేశద్వారం రాగానే ధర్మరాజు పండితుడితో, నువ్వు ముందుకు నడు, నాకు ఈ గ్రామంలో ఒక పని ఉంది, నేను నిన్ను ముందుకు వెళ్ళి కలుస్తాను అన్నాడు. పండితుడు సరే అని చెప్పి ముందుకు నడిచాడు. కొంతసేపటి తర్వాత ఆ గ్రామంలో ఒక వ్యక్తిని ఎద్దు తన కొమ్ములతో పొడిచి చంపేసిందని వార్త వ్యాపించింది. ఎద్దు ఆ వ్యక్తిని చంపిన వెంటనే కొద్దిసేపటికే ధర్మరాజు పండితుడి దగ్గరికి వచ్చాడు. మళ్లీ ఇద్దరూ నడవడం ప్రారంభించారు. నడుస్తూ నడుస్తూ ఒక మరొక గ్రామం ద్వారం వద్దకు చేరుకున్నారు. ఆ గ్రామం బయట ఒక పెద్ద మరియు విశాలమైన ఆలయం నిర్మించబడి ఉంది. అక్కడ విశ్రాంతి తీసుకునే సౌకర్యం చాలా బాగున్నట్లు అనిపించింది. పండితుడి స్నేహితుడి ఇల్లు ఇంకా చాలా దూరంలో ఉంది మరియు రాత్రి కూడా అవుతోంది. కాబట్టి పండితుడు ధర్మరాజుతో, రాత్రి అవుతోంది, రోజంతా నడవడం వల్ల అలసిపోయాము మరియు ఆకలి కూడా వేస్తోంది. కాబట్టి ఇక్కడ భోజనం చేసి ఇక్కడే విశ్రాంతి తీసుకుందాం. తర్వాత ఉదయం నిదానంగా తదుపరి ప్రయాణాన్ని కొనసాగద్దాం అన్నాడు. ధర్మరాజు సరే, నేను ఈ గ్రామంలో ఒకరికి కొన్ని అవసరమైన వస్తువులు ఇవ్వాల్సి ఉంది. నువ్వు భోజనం చేసి విశ్రాంతి తీసుకో, నేను తర్వాత వచ్చి భోజనం చేస్తాను అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయాడు. కాని అతను వెళ్ళిన కొద్దిసేపటికే పొగపైకి లేవడం కనిపించింది మరియు చూస్తుండగానే గ్రామం మొత్తం మంటల్లో చిక్కుకుంది. పండితుడు ఆశ్చర్యంతో అనుకున్నాడు, ఈ ధర్మరాజు ఎక్కడికి వెళ్ళినా అక్కడ ఏదో ఒక అనుకోని సంఘటన జరుగుతుంది. ఈ వ్యక్తిలో ఏదో తేడా ఉంది. కాని పండితుడు రాత్రి ధర్మరాజుని ఏమీ అడగడం ఉచితం కాదని భావించి ఇద్దరూ నిద్రపోయారు. ఉదయం కాగానే ఇద్దరూ మళ్లీ తమ ప్రయాణాన్ని ప్రారంభించారు. కొంత దూరం నడిచిన తర్వాత దారిలో మళ్లీ ఒక గ్రామం వచ్చింది.
ధర్మరాజు మళ్లీ పండితుడితో, మీరు ముందుకు నడవండి, నేను ఈ గ్రామంలో నా స్నేహితుడిని కలవాలి. నేను నా స్నేహితుడిని కలిసిన తర్వాత దారిలో మిమ్మల్ని కలుస్తాను అని చెప్పి ధర్మరాజు అక్కడి నుండి వెళ్ళిపోయాడు. కాని పండితుడు ఈసారి ముందుకు వెళ్లలేదు. అక్కడే నిలబడి ధర్మరాజు ఎక్కడికి వెళ్తున్నాడో, ఏమి చేస్తున్నాడో చూడసాగాడు. అప్పుడే కొద్దిసేపటి తర్వాత ఒక వ్యక్తిని పాము కరిచిందని, అతను మరణించాడని ప్రజల అరుపులు వినిపించాయి. సరిగ్గా అదే సమయంలో ధర్మరాజు మళ్లీ పండితుడి దగ్గరికి వచ్చాడు. కాని ఈసారి పండితుడు ఆగలేక ధర్మరాజుని అడిగేశాడు, నువ్వు ఏ గ్రామానికి వెళ్ళినా అక్కడ ఏదో ఒక అనుకోని సంఘటన జరుగుతుంది. ఎందుకిలా జరుగుతుందో నాకు చెప్పగలవా? ధర్మరాజు అన్నాడు, పండితుడా, మీరు నాకు చాలా జ్ఞానిలా అనిపించారు. అందుకే నేను మీతో కలిసి నడవడం ప్రారంభించాను. ఎందుకంటే జ్ఞానుల సాంగత్యం చాలా మంచిది. కాని మీరు ఇప్పటికీ నేను ఎవరో అర్థం చేసుకోలేకపోయారు. పండితుడు అన్నాడు, నేను అర్థం చేసుకున్నాను, కాని నాకు కొన్ని సందేహాలు ఉన్నాయి. మీరే మీ సరైన పరిచయం ఇస్తే నాకు సులభంగా ఉంటుంది. అప్పుడు ధర్మరాజు సమాధానమిచ్చాడు, నేను యమదూతను మరియు యమరాజు ఆజ్ఞ మేరకు ఎవరి ఆయుష్షు తీరిపోయిందో వారి ప్రాణాలను తీసుకెళ్తాను. పండితుడికి ముందే ఈ విషయంపై అనుమానం ఉన్నప్పటికీ ధర్మరాజు నోటి నుండి ఈ మాటలు విని అతను భయపడ్డాడు. కాని అతను ధైర్యం చేసి అడిగాడు, నువ్వు నిజంగా యమదూతవైతే తదుపరి మరణం ఎవరిదో నాకు చెప్పు. ధర్మరాజు సమాధానమిచ్చాడు, తదుపరి మరణం నీ స్నేహితుడిదే. నువ్వు ఎవరినైతే కలవడానికి వెళుతున్నావో మరియు అతని మరణానికి కారణం కూడా నువ్వే అవుతావు. ఈ మాట విని పండితుడు నిశ్చేష్టుడై ఆలోచనలో పడ్డాడు. నిజంగా ఈ ధర్మరాజు యమదూత అయితే అతని మాట కూడా నిజమవుతుంది మరియు అతని వల్ల తన చిన్ననాటి మంచి స్నేహితుడు మరణిస్తాడు. కాబట్టి తన స్నేహితుడిని కలవకపోవడమే మంచిది, కనీసం తాను అతని మరణానికి కారణం కాకుండా ఉంటాడు. ధర్మరాజు నవ్వుతూ అన్నాడు, నువ్వు ఏమి ఆలోచిస్తున్నావో అదంతా నాకు తెలుసు. కాని నువ్వు నీ స్నేహితుడిని కలవకపోవడం వల్ల విధి మారదు. నీ స్నేహితుడి మరణం ఖాయం మరియు అది రాబోయే కొద్ది క్షణాల్లో జరగబోతోంది. మహామృత్యుంజయుడి ఇక్కడ యమదూతను ఉద్దేశించి నోటి నుండి అలాంటి మాటలు విని పండితుడు షాక్ అయ్యాడు. ఎందుకంటే మహామృత్యుంజయుడు పండితుడి మనసులోని మాటలను చదివేశాడు. అది ఒక సాధారణ వ్యక్తికి సాధ్యం కాదు. ఇప్పుడు పండితుడికి ఈ ధర్మరాజు నిజంగా యమదూత అని నమ్మకం కలిగింది. ధర్మరాజు యమదూత అని పండితుడికి పూర్తిగా నమ్మకం కలిగినప్పుడు అతను భయపడ్డాడు. అతను తన స్నేహితుడి మరణానికి కారణం కాకూడదని అనుకున్నాడు. అందుకే అతను వెనుదిరిగి తన గ్రామానికి తిరిగ వెళ్లసాగాడు. కాని పండితుడు తిరిగ వెళ్లడానికి తిరిగిన వెంటనే అతని స్నేహితుడు వేగంగా తన వైపు రావడం చూశాడు. అతను పండితుడిని చూసి చాలా సంతోషంగా కనిపిస్తున్నాడు. తన స్నేహితుడు వచ్చే వేగాన్ని చూసి పండితుడికి తన స్నేహితుడు చాలాసేపటి నుండి తననే వెంబడిస్తున్నట్లు అనిపించింది. కాని అతను చిన్నప్పటి నుండి మూగవాడు మరియు ఒక కాలుతో కుంటివాడు కాబట్టి అతను పండితుడిని పిలవలేకపోయాడు, అతని దగ్గరికి చేరుకోలేకపోయాడు.
కాని అతను పండితుడి దగ్గరికి రాగానే అకస్మాత్తుగా నేలమీద పడిపోయాడు. వెంటనే అతని మరణం సంభవించింది. పండితుడు నిశ్చేష్టుడై ధర్మరాజు వైపు చూడసాగాడు, అసలేం జరిగిందని అడుగుతున్నట్లుగా. ధర్మరాజు పండితుడి మనసులో తలెత్తుతున్న ప్రశ్నలను అర్థం చేసుకుని, నీ స్నేహితుడు నిన్ను గత గ్రామంలోనే చూశాడు, అక్కడి నుండే నిన్ను వెంబడిస్తున్నాడు. కాని మూగవాడు మరియు కుంటివాడు కావడం వల్ల అతను నీ దగ్గరికి చేరుకోలేకపోయాడు. అతను తన పూర్తి శక్తితో నీ దగ్గరికి చేరుకోవడానికి ప్రయత్నించాడు, కాని వృద్ధాప్యంలో చిన్ననాటి శక్తి ఉండదు. అందుకే గుండెపోటు కారణంగా అతను మరణించాడు. ఎందుకంటే అతను నిన్ను కలవడానికి తన పరిమితులను దాటి నీ వెనుక పరిగెత్తాడు కాబట్టి నీ స్నేహితుడి మరణానికి కారణం కూడా నువ్వే అవుతావు. ఇప్పుడు పండితుడికి ధర్మరాజు ఒక యమదూత అని, అతని పని జీవుల ప్రాణాలను తీయడమని పూర్తిగా నమ్మకం కలిగింది. కాని పండితుడు ఒక జ్ఞాని. మరణమీద ఎవరికీ అదుపు లేదని, అందరూ ఏదో ఒకరోజు మరణించాల్సిందేనని అతనికి తెలుసు. ఇదే ఆలోచించి అతను తనను తాను ఓదార్చుకున్నాడు. కాని అకస్మాత్తుగా పండితుడి మనసులో తన మరణం గురించి తెలుసుకోవాలనే కోరిక కలిగింది. అందుకే అతను ధర్మరాజుని అడిగాడు, మరణం నా స్నేహితుడికి రావలసి ఉన్నప్పుడు నువ్వు మొదటి నుండి నాతో ఎందుకు నడుస్తున్నావు? ఈ ప్రశ్న విని ధర్మరాజు గట్టిగా నవ్వి, నేను ప్రతిక్షణం ప్రతి నిమిషం అందరితోనూ నడుస్తాను. కాని ప్రజలు నన్ను గుర్తించలేరు. ఎందుకంటే ప్రజలకు తమ సమస్యలు తప్ప వేరే ఏ వ్యక్తి, వస్తువు లేదా ఘటన గురించి ఆలోచించడానికి, అర్థం చేసుకోవడానికి లేదా చూడటానికి సమయముండదు. పండితుడు అన్నాడు, అయితే నా మరణం ఎప్పుడు, ఎక్కడ, ఎలా జరుగుతుందో నువ్వు చెప్పగలవా? మహామృత్యుంజయుడు అన్నాడు, సాధారణంగా ఏ జీవి అయినా తన మరణం గురించి తెలుసుకోవడం మంచిది కాదు. ఎందుకంటే ఏ జీవి అయినా తన మరణం గురించి తెలుసుకుని చాలా దుఃఖిస్తాడు. అయితే నువ్వు దానిలా కనిపిస్తున్నావు మరియు నువ్వు నీ స్నేహితుడి మరణాన్ని సహించిన తీరు చూస్తుంటే నువ్వు నీ మరణం గురించి తెలుసుకున్నా దుఃఖించవని అనిపిస్తుంది. మహామృత్యుంజయుడు అన్నాడు, అయితే విను, నీ మరణం ఈ రోజు నుండి సరిగ్గా ఆరు నెలల తర్వాత ఇదే రోజున వేరే రాష్ట్రంలో ఉరితీయడం వల్ల జరుగుతుంది. మరియు అత్యంత ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే నువ్వే సంతోషంగా ఆ ఊరిని అంగీకరిస్తావు అని చెప్పి ధర్మరాజు అక్కడి నుండి వెళ్ళిపోయాడు. ఎందుకంటే ఇప్పుడు ధర్మరాజుకి పండితుడితో కలిసి నడవడానికి ఏ కారణమూ లేదు. ఆ తర్వాత పండితుడు తన స్నేహితుడి మృతదేహానికి అంత్యక్రియలు చేసి యథాశక్తిగా అతని కర్మకాండలు పూర్తిచేసి తన గ్రామానికి తిరిగివచ్చాడు. కాని ఏ వ్యక్తి ఎంత జ్ఞాని అయినా తన మరణం గురించి తెలుసుకుని దుఃఖిస్తాడు మరియు మరణం నుండి తప్పించుకోవడానికి ఏదో ఒక ఉపాయం కూడా వెతుకుతాడు. కాబట్టి పండితుడు కూడా అదే చేశాడు. పండితుడు కాబట్టి అతనికి ఆ రాష్ట్రరాజు వరకు పరిచయం ఉండేది.
పండితుడు అనుకున్నాడు, రాజు దగ్గర చాలామంది జ్ఞానులైన మంత్రులు ఉన్నారు. వారు నా మరణానికి సంబంధించిన సమస్యకు ఏదో ఒక పరిష్కారం కనుగొంటారు. పండితుడు ఇవన్నీ ఆలోచిస్తూ రాజదర్బారుకు చేరుకుని రాజుకు జరిగిన ఘటన గురించి అంతా చెప్పాడు. రాజు తన మంత్రులకు సమస్య అంతా చెప్పి వారి సలహా అడిగాడు. చివరికి అందరూ చర్చించుకుని పండితుడి మాట నిజమైతే అతని మరణం కూడా ఆరు నెలల తర్వాతే జరుగుతుంది. కాని మరణం అప్పుడు జరుగుతుంది అతను వేరే రాష్ట్రానికి వెళితే. అతను వేరే రాష్ట్రానికి వెళ్ళకపోతే మరణమే జరగదు అన్నారు. మంత్రుల ఈ సలహా రాజుకు కూడా సరిగ్గా అనిపించింది. ఆ తర్వాత పండితుడి నివాసానికి సంబంధించిన అన్ని ఏర్పాట్లు రాజభవనంలోనే చేయబడ్డాయి మరియు రాజు ఆజ్ఞ లేకుండా ఆ పండితుడిని ఎవరూ కలవడానికి అనుమతించబడలేదు. కాని పండితుడు ఎక్కడికైనా రావచ్చు, పోవచ్చు. తద్వారా పండితుడికి తాను రాజు నిర్బంధంలో ఉన్నట్లు అనిపించకూడదు. కాని పండితుడు భయంతో తనే ఎక్కడికి వెళ్లేవాడు కాదు. నెమ్మదిగా నెలలు గడిచిపోయాయి. పండితుడి మరణ సమయం దగ్గరపడింది. చివరికి పండితుడి మరణం జరగాల్సిన రోజు కూడా వచ్చింది. పండితుడి మరణం జరగాల్సిన రోజుకి ఒక రాత్రి ముందు పండితుడు భయంతో త్వరగా నిద్రపోయాడు. తద్వారా ఆ రాత్రి త్వరగా గడిచిపోయి తర్వాతి రోజు వస్తుంది. తద్వారా అతని మరణం తప్పిపోతుంది. ఇదే ఆలోచించి అతను త్వరగా నిద్రపోయాడు. కాని పండితుడికి నిద్రలో నడిచే జబ్బు ఉండేది మరియు ఈ జబ్బు గురించి అతనికి తనే తెలియదు. కాబట్టి రాజు, మంత్రులు లేదా ఏ వైద్యుడికైనా దీని గురించి చెప్పే ప్రసక్తి లేదు. పండితుడు తన మరణం గురించి చాలా ఆందోళన చెందుతున్నాడు. అతను గత కొన్ని రోజులుగా సరిగ్గా నిద్రపోలేకపోతున్నాడు. నిద్రలో నడిచే జబ్బు కూడా వ్యక్తి సరిగ్గా నిద్రపోలేనప్పుడే వస్తుంది. కాబట్టి ఆ రాత్రి కూడా పండితుడికి నిద్రలో నడిచే జబ్బు వచ్చింది. అతను లేచి రాజభవనం నుండి బయటకు వచ్చి గుర్రపుశాలకు వెళ్లాడు. పండితుడు రాజుకు ముఖ్య అతిథి కాబట్టి ఏ పహారాదారుడు అతన్ని ఆపలేదు, ఏ విధమైన విచారణ చేయలేదు. గుర్రపుశాలకు చేరుకుని అతను అత్యంత వేగంగా నడిచే గుర్రమీద నిద్రలోనే స్వారీ చేస్తూ తన రాష్ట్ర సరిహద్దు దాటి పొరుగు రాష్ట్రంలోకి వెళ్లిపోయాడు. అంతేకాదు, అతను వేరే రాష్ట్ర రాజు రాజభవనంలోకి చేరుకున్నాడు. ఆ భవనం పహారాదారుడు కూడా అతన్ని ఆపలేదు, ఏ విచారణ చేయలేదు. అందరూ రాత్రి చివరి జాము కావడంతో గాఢ నిద్రలో ఉన్నారు. ఆ పండితుడు నేరుగా రాజు శయన గదికి చేరుకుని రాజు మరియు రాణి నిద్రిస్తున్న చోట అక్కడే పడుకున్నాడు. ఉదయం కాగానే రాజు పండితుడిని రాణి పక్కన పడుకుని ఉండటం చూశాడు. రాజు చాలా కోపగించుకున్నాడు. రాజు పండితుడిని బంధించమని ఆదేశించాడు. పండితుడు అరెస్ట్ అయ్యాడు. కాని పండితుడు ఆశ్చర్యపోయాడు. అసలు తాను వేరే రాష్ట్రంలో రాజు శయన గదిలో ఎలా చేరుకున్నాడో అతనికి ఏమీ అర్థం కావడం లేదు. కాని అక్కడ అతని మాట వినేవారు ఎవరూ లేరు. మరుసటి ఉదయం రాజు పండితుడిని దర్బారులో హాజరుపరచమని ఆదేశించాడు. కొంతసేపటి తర్వాత ఆ పండితుడిని దర్బారుకు తీసుకువచ్చారు.
పండితుడిని చూడగానే రాజు ఎంతగానో కోపగించుకుని అతనికి ఉరిశిక్ష విధించాడు. ఉరిశిక్ష విని పండితుడు వణికిపోయాడు. కాని కొంచెం ధైర్యం తెచ్చుకుని రాజుతో, మహారాజా, నేను రాజభవనం వరకు ఎలా చేరుకున్నానో నాకు తెలియదు. మీ శయనగది వరకు నేను ఎలా వచ్చానో కూడా నాకు తెలియదు. మీ భవనంలోని ఏ పహారాదారుడు లేదా సైనికుడు నన్ను ఎందుకు ఆపలేదో కూడా తెలియదు. కాని నాకు ఇంతమాత్రం తెలుసు, ఈ రోజు నా మరణం జరగాల్సి ఉంది, అది జరగబోతోంది. రాజుకు ఈ మాట కొంచెం వింతగా అనిపించింది. అతను పండితుడిని అడిగాడు, ఈ రోజు నీ మరణం జరగనుందని నీకెలా తెలుసు? రాజు ఈ ప్రశ్నకు సమాధానంగా పండితుడు గత ఆరు నెలల ఘటన అంతా రాజుకు చెప్పి, మహారాజా, నాకే కాదు, ఏ సాధారణ వ్యక్తికైనా రాజు శయన గదిలో రాజు సమక్షంలో రాణితో పడుకునేంత ధైర్యముండదు. రాజుకు పండితుడి మాటల్లో కొంచెం తర్కం కనిపించింది. కాని అతను అనుకున్నాడు, ఇతను మరణం నుండి తప్పించుకోవడానికి ధర్మరాజు మరియు అతని మరణ భవిష్యవాణి కథను అల్లుతున్నాడు. అందుకే రాజు పండితుడితో, నీ మాట నిజమైతే మరియు యమదూత ధర్మరాజు నీతో చెప్పినట్లుగా ఈ రోజు నీ మరణ దినమైతే ఈ రోజు నీ మరణానికి నేను కారణం కాను. కాని నీ మాట అబద్ధమైతే ఖచ్చితంగా ఈ రోజు నీ మరణ దినం అవుతుంది. పండితుడు ఏ రాష్ట్రం నుండి వచ్చాడో ఆ రాష్ట్రరాజు ఈ రాజుకు మిత్రుడు. అందుకే ఈ రాజు వెంటనే తన ఇద్దరు సైనికులను పొరుగు రాజు దగ్గరికి పంపి పండితుడి మాటల సత్యానిజాలను తెలుసుకోమని పంపించాడు. పంపిన సైనికులు సాయంత్రానికి తిరిగి వచ్చి రాజుకు, మహారాజా, పండితుడు చెబుతున్నదంతా నిజమే. పొరుగు రాష్ట్రరాజు గత ఆరు నెలలుగా పండితుడి నివాసానికి సంబంధించిన అన్ని ఏర్పాట్లు తన రాజభవనంలోనే చేశాడు. పండితుడు రాజుకు ముఖ్య అతిథి. నిన్న సాయంత్రం రాజు చివరిసారిగా పండితుడిని అతని గదిలో కలిశారు. ఆ తర్వాత అతను ఈ రాష్ట్రానికి ఎలా చేరుకున్నాడో ఎవరికీ తెలియదు. అందుకే ఆ రాష్ట్రరాజు ప్రకారం పండితుడికి ఉరిశిక్ష విధించడం సరికాదు. కాని రాజు ముందు ఒక కొత్త సమస్య తలెత్తింది. ఎందుకంటే అతను పూర్తి విషయం తెలుసుకోకుండానే పండితుడికి ఉరిశిక్ష విధించాడు. కాబట్టి పండితుడికి ఉరి తీయకపోతే రాజు మాట అగౌరవపరచబడుతుంది. కాని రాజు మాటను గౌరవిస్తే అనవసరంగా ఒక నిర్దోషి మరణిస్తాడు. రాజు తన మంత్రులందరినీ ఈ విషయంలో సలహా అడిగాడు. మంత్రులు రాజుకు సలహా ఇచ్చారు, మహారాజా, పండితుడికి ఒక పచ్చి నూలు దారంతో ఉరి తీయించండి. దీనివల్ల మీ మాట నిలబడుతుంది. పచ్చి నూలు దారంతో పండితుడికి ఉరి కూడా తగలదు, అతని ప్రాణాలు కూడా ఇయ్యతాయి. రాజుకు మంత్రుల ఈ సలహా నచ్చింది. అతను అలాగే చేయమని ఆదేశించాడు. పండితుడికోసం పచ్చి నూలు దారంతో ఉరితాడు తయారు చేయబడింది. నియమం ప్రకారం పండితుడిని ఉరి తీయడానికి సిద్ధం చేశారు. అందరూ చాలా సంతోషంగా ఉన్నారు. పండితుడు చావడు, రాజు మాట కూడా నిలబడుతుంది.
పండితుడికి కూడా పూర్తి నమ్మకముంది ఈ నూలుదారంతో తన మరణం జరగదని. పండితుడు దానిమీద ఎక్కడానికి సిద్ధమయ్యాడు. ధర్మరాజు భవిష్యవాణి చెప్పినట్లుగా నువ్వే నీ ఉరిని అంగీకరిస్తావు. కాని పండితుడికి ఉరి తీయగానే నూలు దారం తెగిపోయింది. కాని తెగిపోయే ముందు అది తన పని చేసింది. పండితుడి మెడలోని ఒక సన్నని నరం నూలు దారం కుదుపుకు తెగిపోయింది. పండితుడు నేలమీద పడి విలవిలలాడుతున్నాడు. ఆ క్షణంలో అతని గొంతు నుండి రక్తం చిమ్ముతోంది. చూస్తుండగానే పండితుడి శరీరం పూర్తిగా నిశ్శబ్దమైపోయింది. అందరూ ఆశ్చర్యపోయారు. పండితుడు చనిపోవడం చూస్తున్నారు. పచ్చి నూలుదారంతో కూడా ఒక మనిషి మరణించగలడని ఎవరూ నమ్మలేకపోయారు. కాని ఘటన జరిగిపోయింది. విధి తన పని చేసింది. ధర్మరాజు భవిష్యవాణి నిజమైంది. మిత్రులారా, శ్రీమద్భగవద్గీతలో శ్రీకృష్ణుడు చెప్పాడు, ఏది జరగాలో అది జరిగి తీరుతుంది. మనం ఎంత జాగ్రత్త వహించినా, ఎన్ని ఉపాయాలు చేసినా ఘటన మరియు ఘటన యొక్క పూర్తి ప్రక్రియ ముందే నిర్ణయించబడి ఉంటుంది. దానిని మనం కొంచెం కూడా ఇటు అటు చేయలేము. మిత్రులారా, బహుశా అందుకే దేవుడు మనకు భవిష్యత్తును తెలుసుకునే సామర్థ్యం ఇవ్వలేదు. తద్వారా మనం మన జీవితాన్ని మరింత మెరుగ్గా జీవించగలుగుతాము. ఇదే విషయం ఆ పండితుడికి కూడా వర్తిస్తుంది. పండితుడు మహామృత్యుంజయుడిని తన మరణం గురించి అడగకుండా ఉండి ఉంటే ఆరు నెలలపాటు రాజు రాజభవనంలో బందీగా ఉండి భయపడుతూ జీవించే బదులు మరింత మెరుగైన జీవితం గడిపేవాడు. మిత్రులారా, ఈనాటి ఈ వీడియో నుండి మీరు ఏమి నేర్చుకున్నారో నాకు కామెంట్లలో చెప్పగలరు. దీనితో పాటు ఈనాటి వీడియో మీకు నచ్చిందని ఆశిస్తున్నాను.